ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Magha Puranamలోని 8వ అధ్యాయం. దత్తాత్రేయుడు కార్త్యవీర్యార్జునికి ఉపదేశం ఇచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేశాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అను క్షత్రియ వీరుడు మాహిష్మతి నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉన్నాడు. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమానికి వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకున్నాను. కానీ మాఘమాసం యొక్క మహాత్మ్యమును విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసిందిగా కోరుతున్నాను అని దత్తాత్రేయుడిని కోరాడు. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించాడు. భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచం నుండి ఎచ్చటా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభమవుతుంది. కనుక అటువంటి నదులందు స్నానం చేసి దాన ధర్మములు ఆచరించినట్ల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమునందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయాలి. అట్లా చేయని యెడల ఆ మనుషుడు జన్మ జన్మలయందు తాను చేసుకున్న పాప ఫలమును అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి తెలిపాడు. ఇంకను ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలంలో గంగా నదీ తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమని పట్టణం కలదు. అందు నివసించే జనులు కుబేర్ల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడను వైశ్యుడు ఉన్నాడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణేలు రాసుల కొద్దీ ఉన్నవాడు. కొంతకాలానికి హేమాంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేశారు. ఇద్దరూ చెరొక ఉంపుడు కత్తెను చేరతీసి కులభ్రష్టులయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటపడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేషతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరచుటచే నోటి వెంట నురగలు కక్కుతూ చనిపోయాడు. ఈ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవాణిని నరకంలో పడేయమన్నాడు. రెండవవాణిని స్వర్గానికి పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరము ఒకే విధంగా పాపాలు చేశాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తిస్తుంది అని అడిగాడు. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేషను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో కలిసి గంగానదిని దాటి అవతల గట్టు నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవాడివి. అట్లనే మాఘమాసంలో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడ్డాయి. అందువలన నువ్వు పవిత్రుడవయ్యావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశిస్తాయి. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగింది. అదీను కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రంను కూడా నీవు విని ఉన్నావు. గంగా నదిలోని నీరు నీ శరీరం మీద పడింది కనుక నీ పాపం నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించాడు. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రాననే నాకింతటి మోక్షం కలిగిందా అని ఆ వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. రేపు 9వ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.